కనకానికి రాత్రి దోశ తినాలనిపించిందండి. బయట కొనాలంటే 30 రూపాయలు వద్దని.
పిండి కొనుక్కుంటానంటే 30 ఏమో కానీ నేను వద్దన్నాడండి. వద్దంటే మనం మానేసాను. దోశ మీద ఎంత దిష్టి. 2 గంటలకు లేచి రాత్రి అంతా 2ంటికి పడుకున్నాను నేను, కొంచెం 10 నిమిషాలు అంతే.
ఏంది ఇంత పెద్ద చేస్తున్నావు?
మరి పెద్ద పెద్దగా ఇంకేముంటారు?
ఓహో అబ్బో, కొంచెం ఉల్లిగడ్డ మిర్చి వేసుకోవాల్సింది.
అవును కదా, మరి ముందు నువ్వు చెప్పాలి కదా అలాంటప్పుడు.
ఓకే, నేను చెప్పాలి అయితే.
కోసేస్తారు. మరి అవును, నీకు ఇష్టమైతే అలాగా, లేకపోతే అంటే ఇది ఆ కూర కాక.
నీకు ఇలా ఇష్టమా, ఇలా ఇష్టమా, అలా ఇష్టమా?
ఆహా, బద్ధకం వచ్చింది ఇవాళ.
ఆహా,
పచ్చిమిరపకాయలు కూడా నీట్ చేసాను కానీ బద్ధకం వచ్చింది.
నిన్న జర్నీ చేసినాం కదా దూరం, అందుకనేమో.
అల్లుడు వస్తున్నాడు, మరి వస్తాడో రాడో. నాయి ఇలా తీసినప్పుడు నీతో పాటు నాది పెట్టేయి.
ఓకే, ముందు నీయే పెట్టినా నిన్న కూడా.
నేను నాది పెట్టడం మర్చిపోతాను. ఇంక నేను చెప్పక్కర్లేదు.
ఓకే.
నీది ఆ పొట్ట నిండడం అయిపోతుంది ఇంకా 2 రోజులే.
ఓకే ఓకే.
జాగ్రత్త మరి.
2 రోజులేంది, నెల అన్నావుగా.
ఇది చూస్తుంటే నాకు నవ్వు వచ్చేస్తుంది తెలుసా, ఎందుకు అర్థం అవ్వట్లేదు బాబా. ఛీ, ఏ మందు పెట్టేస్తాడో ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు.
ఛీ. నిన్న చీర కట్టుకుందండి, గ్రీన్ కలర్ చీర. అందరూ
ఇప్పుడు మార్నింగ్ అండి, నేను మార్నింగ్ వల్ల ఇలా ఉన్నాను.
అందరూ షబాష్ షబాష్ అన్నారండి నిన్న.
ఎవరు ఒక్కళ్ళ ఇద్దరు బ్యాడ్ కామెంట్ పెట్టారు అంతే.
భలే పొగిడారండి నిన్న చీరలో.
అవును,
చీర కట్టుకున్న తర్వాత నీకేమనిపించింది కనుక?
నాకు సిరాకు అనిపిస్తుంది.
చిరాకు అనిపించిందా?
ముడి పైకి పెట్టేయాలి స్టైల్గా ఒక అరగంట గంటే, తర్వాత నేను ఉండలేను. ఆఫీ నువ్వు ఇప్పుడు వచ్చావు, నీకు సిగ్గేస్తుంది అన్నావు అంటే పైన తగిలించా. నేను ఒకదాన్ని ఉంటే మళ్ళీ అలా అలవాటు అయిపోయిందమ్మా. ఎవరన్నా ఉంటే అన్ని కంట్రోల్లో ఉంటా. ఇంకెవరు, నేను ఒకదాన్ని కదా, పక్కన లేడీ కూడా లేదు, ఇంక నా ఇష్టం. చాలే అంతే, తిను.
ఒకటి చాలా నీకు?
నాది అదిగో 2 వేసుకున్నాను, ఒకటి అక్కడే ఉంది.
రెండా నీకు? మరి నాకు ఒకటేనా?
అదిగో ఇంకోటి వేసి పెట్టాను కదా అక్కడ.
ఒకటేగా నాకు వేసింది నువ్వు.
రాము అట్ల పైన దీని మీదే.
ఆహా, దాని మధ్య నాకేనా?
మరి నేను ఒకటి తిన్నాను, నేను తినలేదు, తర్వాత తింటాను.
నీకొక్కటేనా? ఓకే.
మరి ఎందుకు ఇలా ఉన్నాను అనుకుంటున్నావు? నీకు మళ్ళీ తింటే చూసావు 2-3 నెలలు టామ్ అని పోయావు నువ్వు, అలాగే ఉంటావు. నేను పెడితేనే టామ్ అని పోయావు నువ్వు. ఇంకా తినేస్తే ఇంకా ఎవరో పిలవరు ఇంకా నేను.
ఇంకా టామే, ఇంకా పెద్ద టామ్.
అందుకని కొంచెం కంట్రోల్లో తిను.
కంట్రోల్ ఏమొద్దులే, పెట్టు.
నాకు ఎక్కడే నువ్వు వస్తుంది, మరి ఒట్టిగా నువ్వు వస్తుందా?
ఎప్పుడు నానబెట్టినావు, ఎప్పుడు రుబ్బినావు నువ్వు?
చెప్పానా 2 గంటలకి. కానీ నైటు లేకపోతే మార్నింగ్ నానబెట్టి నా సాయంత్రం రుబ్బుకోవాలి, లేకపోతే నైట్ రుబ్బుకుని పొద్దున వేసుకోవాలి. పొద్దున అలా వేసుకుంటే బాగుంటాయి. తిను తిను.
ఇప్పుడు తిని చూసినావా దోశ?
నేను తినేసాను,
టేస్ట్ బాగుందా?
అదే చెబుతున్నాను కదా. అలా అయితే టేస్ట్ ఉంటుంది, ఇలా అయితే పెద్దగా ఉంటుంది కానీ తినాలి. టిఫిన్ ఏమున్నది, నా తలకాయ అని తినేయాలి.
తిను.
అదెందుకు తీసినావు?
ఊరికేనే. అది కూడా చెప్పాలా?
ఓకే, వేడి చేస్తున్నావా?
పోనీలేని వేడి చేస్తా. నీకు కొమ్ములు నేనే నేర్పుతున్నాను.
అడిగినా నేను నిన్ను తీసేస్తా అంటే.
అదే కొమ్ములు నేర్పుతున్నానమ్మా. ముట్టుజామ తాగేవాడికి పెరుగు. ఇప్పుడు మళ్ళీ ఈ వేడి అంటే మళ్ళీ తిరిగేసి అది కూడా వేడి చేయంటావు రేపటి నుంచి. స్టవ్ మీద ఉన్నది కాబట్టి అట్లా పైన అంత వేడి చేస్తున్నాను.
Thank you.
వెళ్ళు.
పెట్టే దీంట్లో వేసాయి.
మరి వేసాక నేను తినేస్తానా? సినిమా పెట్టు.
సినిమాకి బాగా అలవాటైపోయినావు నువ్వు. సినిమా సినిమా.
మరి ఏం చేస్తాను, ఒకదాన్ని ఉంటానమ్మా. ఇప్పుడు అంటే నువ్వు వస్తున్నావు, మరి ఈ నెల నుంచి ఒకదాన్ని ఉంటే మళ్ళీ అలాగే అలవాటు అయిపోయింది.
రోజు సినిమాలేనా?
ఏదో ఒకటి ఎలాగా నాగార్జున ఎక్కువ చూస్తాను.
నాగార్జునది.
ఇష్టం నాగార్జున. ఈ మధ్య కొంచెం చూడబుద్ధి అవ్వట్లేదు. మొన్న సినిమా దగ్గర నుంచి చూసాను, ముసలోడైపోయాడు. ఫేస్ అంతా కూడా పీకేసింది.
ఆ.
అందుకు ఏదోలా ఉంటుంది. కానీ మళ్ళీ అమ్మలు అలాగే ఉందమ్మా.